ప్రియమైన mana uppugundur YouTube channel వీక్షిస్తున్న విద్యావంతులకు, మహిళలకు, పెద్దలకు, చిన్నారులకు నా ప్రత్యేక అభినందనలు. మన తెలుగుదనం ఉట్టిపడే విధంగా తెలుగు సంస్కృతికి, నేటివిటీకి దగ్గరగా ఉన్నటువంటి పండుగల్లో పెద్ద పండుగ సంక్రాంతి పర్వదినాన కొంతమంది విద్యార్థులు నా కోసం కొన్ని పిండి వంటలు తీసుకురావడం జరిగింది. వాటిని టేస్ట్ చేయమని చెప్పేసి విద్యార్థులు నాతో చెప్పడం జరిగింది. వాటిని చూసిన తర్వాత వాటికి కొన్ని పిండి వంటలు యాడ్ చేసి ఒక మంచి ఆర్టికల్ తయారు చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే దానికి సంబంధించినటువంటి యొక్క కొన్ని పిండి వంటలను యాడ్ చేసి ఒక ఆర్టికల్ తయారు చేశాను. ఆర్టికల్లో నేను వాడినటువంటి యొక్క కథా వస్తువులు హల్వా, జాంగ్రీ, గులాబ్ జామ్, పాలకోవా, కోవా, బాదుషా, పులిహోర, దద్దోజనం, మినపట్టు, పెసరట్టు, జిలేబీ, వడ, ఆవడ, కారపూస, నూనె, అప్పడాలు, జంతికలు, పకోడీ, లడ్డు, మైసూర్పాక్, సున్నుండలు, పూతరేకులు, చపాతీ, అరిసెలు, కాజాలు, చకోడీలు. వీటిని నేను ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. దీంతో నేను ఆర్టికల్ తయారు చేశాను. ఆర్టికల్లోకి వెళ్దాం మరి. త్వరలో విడుదల. మాస్టర్ పిండి వంటలరావు సమర్పించు హల్వా ఆర్ట్ క్రియేషన్స్ వారి జాంగ్రీ గులాబ్ జామ్ ల పెళ్ళి. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం పాలకోవేశ్వరరావు, నిర్మాత పిండి వంటలరావు, సంగీతం బాబు, కెమెరా కిచెన్ కృష్ణ, పాటలు ఆహా ఓహో రావు. సినిమా సంక్షిప్త కథ. ఒక ఊరిలో కోవా, బాదుషా అనే దంపతులు ఉంటారు. వారికి గులాబ్ జామ్ అనే అందాల కూతురు ఉంటుంది. అతడు పులిహోర అనే పొలంలో పనిచేయుటకు దద్దోజనం అనే సేవకుని నియమించుకున్నాడు. తాను ఎక్కడికైనా వెళ్ళాలని అంటే మినపట్టు, పెసరట్టు అనే రెండు గుర్రాలను కూడా కొనుక్కొని ఉన్నాడు. అతనికి జిలేబ్ అనే భవనం కూడా ఉంది. ఒకనాడు ఆ ఊరికి వడ, ఆవడ అనే ఇద్దరు గజ దొంగలు వచ్చి గులాబ్ జామ్ అందచందాలకు ముగ్ధులై వారు ఆమెను కారపూస అనే తాళ్ళతో బంధించి కిడ్నాప్ చేస్తారు. ఈ విషయం ఆమె తండ్రికి తెలిసి సేవకుని సాయంతో ఆమెను వెతకడానికి బయలుదేరతారు. వారు మార్గ మధ్యలో నూనె అనే నదిని దాటుటకు అప్పడాలనే పడవనెక్కి జంతికలనే తెడ్ల సాయంతో అవతలి ఒడ్డుకు చేరారు. రైతు తన కూతురు పెద్ద భవంతిలో బంధించబడి ఉన్నట్లు గమనించి వెంటనే ఆ రాజ్యానికి రాజైన పకోడీకి ఫిర్యాదు చేస్తాడు. రాజు తన మంత్రి అయిన లడ్డును, సేనాధిపతి అయిన మైసూరుపాకు పిలిచి ఆ దొంగలను పట్టి బంధించి చిరచ్ఛేదం చేయండి ఆజ్ఞాపిస్తాడు. వారు తలారి సున్నివండలను తీసుకొని పోయి పూతరేకులు అను కత్తితో ఆ దొంగలను తలను నరికివేస్తారు. రాజు ఆమె అందచందాలు గుణగణాలు మెచ్చి తన కుమారుడైన జాంగ్రీకి ఆమెనిచ్చి వివాహం చేద్దామని ఆమె తండ్రిని అడగ్గా అతను సరేనంటాడు. వెంటనే చపాతీ అనే పందిరిలో, అరిసెలనే మందిరంలో కాజాలు చకోడీలు అనే వాయిద్యాలతో జాంగ్రీ గులాబ్ జాముల పెళ్ళి అతి వైభవోపేతంగా జరుగుతుంది. కంప్యూటర్ గ్రాఫిక్స్తో రూపొందే ఈ సినిమాను ప్రేక్షకులు ఆదరించి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే చిన్నారులు, కథ ఫన్నీగా ఉండటం కోసం చెప్పి మీకోసం తయారు చేసిన పిండి వంటలతోటి ఈ యొక్క ఇలాంటి, ఎందుకంటే సరదా సరదాగా జరిగేటువంటి యొక్క వీటితో కూడా కథా వస్తువు తీసుకొని మంచి మంచి కథలు మీరు కూడా రాయాలని కోరుకుంటున్నాను. పెద్దలు కూడా మీ చిన్నారులకు మంచి మంచి కథలు చెప్పి వారిని ఎంజాయ్ చేసేటువంటి యొక్క ఆలోచనకు తీసుకురావాలి. టీవీలో తోటి సీరియల్ తోటి గడపొద్దు. చిన్నారులకు ఇలాంటి విషయాల్లో కొంత మీ వంతుకు సహాయం చేస్తారని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తిలకతోటి.